వెహికల్ స్టార్ట్ అవ్వాలి, దయచేసి ప్రచారం లైవ్ వెహికల్ కూడా ముందు రావాలి. టైం అవుతుంది, దయచేసి దారి ఫాస్ట్ గా క్లియర్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫాస్ట్ ప్లీజ్, దయచేసి కొంచెం ఫాస్ట్ గా వెళ్ళాలి, టైం అవుతుంది. ప్లీజ్, ముహూర్తం టైం అవుతుంది, దయచేసి కొంచెం ముందుకు ఫాస్ట్ గా వెళ్ళాలి. ఫాస్ట్ ఫాస్ట్, దయచేసి అర్థం చేసుకొని లైవ్ వెహికల్ మూవ్ చేయండి, లైవ్ వెహికల్ మూవ్ చేయండి, లైవ్ వెహికల్ మూవ్ చేయండి. దాము మీరు దిగి ఆపండి అబ్బా, మీరందరూ చూడండి ముందు. దాము మీరు ఎవరు బండి ఎక్కద్దు, కాకపోతే మీరు కూడా దిగి మూవ్ చేయండి, పబ్లిక్ మూవ్ చేయండి, పబ్లిక్ మూవ్ చేయండి. వెహికల్ ఫాస్ట్ గా వెళ్ళాలి, టైం అవుతుంది. జై తెలుగుదేశం! నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై బీజేపీ, మోడీ గారి నాయకత్వం. వెహికల్ సూర్య కొంచెం స్పీడ్ చేయండి ప్లీజ్. రోప్ గట్టిగా పట్టుకోండి, స్పీడ్ చేయండి దయచేసి, దయచేసి స్పీడ్ చేయాలి. వెహికల్ ఆగిపోతుంది, వెహికల్ ఆగకూడదు, వెహికల్ ఆగకూడదు, దయచేసి దయచేసి వెహికల్ ఆగకూడదు, అర్థం చేసుకొని సహకరించండి. దయచేసి వాలంటీర్ రిక్వెస్ట్ చేస్తున్న వెహికల్ ఆగకూడదు, టైం అవుతుంది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకొని మూవ్ చేయాలని కోరుతా ఉన్నాం. దయచేసి వెహికల్ మూవ్ చేయండి. జెండాలు లైవ్ అడ్డం ఉంది, జెండాలు చేయండి. ఈ లెఫ్ట్ రైట్ లో జెండాలు అడ్డం చేయండి.
మా ఒక్కసారి.
ప్లీజ్ దయచేసి దయచేసి వెహికల్ క్లియరెన్స్ ఇవ్వండి. దయచేసి please. Vishnu Vishnu speed speed.
ఆ జెండా అట్లా చిన్న జెండా, చిన్న జెండా ఇవ్వండి. వెహికల్ ప్లీజ్, దయచేసి దయచేసి వెహికల్ స్పీడ్ వల్ల రవి, రవి ప్లీజ్ ప్లీజ్ దయచేసి తొందరగా మూవ్ చేయండి. ఉమాపతి, ఉమాపతి పోనండి, వెహికల్ బాగానేవండి, వెహికల్ పోనివ్వండి అబ్బా, వెహికల్ మూవ్ అవ్వండి ప్లీజ్. ప్రశాంత్ మూవ్ చేయండి ముందుకి, మీరంతా సినిమా చూస్తున్నారు, మూవ్ చేయండి. వెహికల్ మూవ్ అవ్వాలి ఫాస్ట్. చలపతి మూవ్ చేయండి, మూవ్ చేయండి. లైవ్ వెహికల్ ఆగింది, లైవ్ వెహికల్ మూవ్ చేయండి. కొంతమంది లైవ్ వెహికల్ మీద కూడా ఉండండి, ప్లీజ్ మూవ్ చేయండి. బాబు వెహికల్ దిగండి, దిగండి, వెహికల్ ఎవరు వెహికల్ దిగండి. ఫాస్ట్ వెహికల్ తీసుకో, ఫాస్ట్ ఫాస్ట్. సూర్య, సూర్య ఫాస్ట్, ఇంకా ఫాస్ట్ కావాలి కొంచెం.
లైవ్ వెహికల్ కదలాలి ప్లీజ్, లైవ్ వెహికల్ కదలాలి. వెహికల్ స్టార్ట్ అవ్వాలి, దయచేసి ప్రచారం లైవ్ వెహికల్ కూడా ముందు రావాలి. టైం అవుతుంది, దయచేసి దారి ఫాస్ట్ గా క్లియర్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫాస్ట్ ప్లీజ్, దయచేసి కొంచెం ఫాస్ట్ గా వెళ్ళాలి, టైం అవుతుంది. ప్లీజ్, ముహూర్తం టైం అవుతుంది, దయచేసి కొంచెం ముందుకు ఫాస్ట్ గా వెళ్ళాలి. ఫాస్ట్ ఫాస్ట్, దయచేసి అర్థం చేసుకొని లైవ్ వెహికల్ మూవ్ చేయండి, లైవ్ వెహికల్ మూవ్ చేయండి, లైవ్ వెహికల్ మూవ్ చేయండి. దాము దాము మీరు దిగి ఆపండి అబ్బా, మీరందరూ చూడండి ముందు. దాము మీరు ఎవరు బండి ఎక్కద్దు, కాకపోతే మీరు కూడా దిగి మూవ్ చేయండి, పబ్లిక్ మూవ్ చేయండి, పబ్లిక్ మూవ్ చేయండి. వెహికల్ ఫాస్ట్ గా వెళ్ళాలి, టైం అవుతుంది. జై తెలుగుదేశం! నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై బీజేపీ, మోడీ గారి నాయకత్వం. వెహికల్ సూర్య కొంచెం స్పీడ్ చేయండి ప్లీజ్. రోప్ గట్టిగా పట్టుకోండి, స్పీడ్ చేయండి దయచేసి, దయచేసి స్పీడ్ చేయాలి. వెహికల్ ఆగిపోతుంది, వెహికల్ ఆగకూడదు, వెహికల్ ఆగకూడదు, దయచేసి దయచేసి వెహికల్ ఆగకూడదు, అర్థం చేసుకొని సహకరించండి. దయచేసి వాలంటీర్ రిక్వెస్ట్ చేస్తున్న వెహికల్ ఆగకూడదు, టైం అవుతుంది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకొని మూవ్ చేయాలని కోరుతా ఉన్నాం. దయచేసి వెహికల్ మూవ్ చేయండి. జెండాలు లైవ్ అడ్డం ఉంది, జెండాలు చేయండి. ఈ లెఫ్ట్ రైట్ లో జెండాలు అడ్డం చేయండి.
మా ఒక్కసారి.
ప్లీజ్ దయచేసి వెహికల్ క్లియరెన్స్ ఇవ్వండి. దయచేసి please. Vishnu, Vishnu, speed speed. ఆ జెండా అట్లా చిన్న జెండా, చిన్న జెండా ఇవ్వండి. వెహికల్ ప్లీజ్, దయచేసి దయచేసి వెహికల్ స్పీడ్ ఇవ్వాల. రవి, రవి ప్లీజ్, విష్ణు ప్లీజ్, దయచేసి తొందరగా మూవ్ చేయండి. ఉమాపతి, ఉమాపతి పోనండి, వెహికల్ బాగానేవండి, వెహికల్ పోనివ్వండి అబ్బా, వెహికల్ మూవ్ అండి ప్లీజ్. ప్రశాంత్ మూవ్ చేయండి ముందుకి, మీరంతా సినిమా చూస్తున్నారు, మూవ్ చేయండి.